Hi my dear founders, welcome back to SHAIKSINFINITYHUB. ఈ యొక్క వీడియోలో LATEST UPDATES మనం తెలుసుకోబోతున్నాం. At the same time Chris Johnson sir కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనతో షేర్ చేస్తున్నారు నెక్స్ట్ వెబినార్కి సంబంధించి. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే Subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి పెట్టుకోండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే నెక్స్ట్ వెబినార్కి సంబంధించి మనకి సాటర్డే వెబినార్ అయితే ఉండబోతుంది. బట్ టైమింగ్స్ అయితే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అండ్ వన్స్ కన్ఫర్మ్ అయితే మనకి బ్యాక్ ఆఫీస్లో అండ్ యాష్ ముఫార్ సార్ యొక్క షెడ్యూల్ గురించి మనం వెయిట్ చేస్తున్నాం. జనరల్గా అయితే ఆయన ఎప్పుడు అవైలబుల్ ఉంటారు, బట్ సాటర్డే అనేది కన్ఫర్మ్ అయిపోయింది. సో ఎప్పుడు ఏంటి అనేది ఆయన అవైలబుల్ బట్టి ఇంకా మనకి బ్యాక్ ఆఫీస్లో పాపప్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. సో వన్స్ అది అప్డేట్ చేసిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ రావడం జరుగుతుంది, what is what అనేది and when it will be అనేది. సో కంప్లీట్గా stay connected with OES and SHAIKSINFINITYHUB also. And next వచ్చేసరికి ఏంటంటే మెట్రో స్టేషన్స్ గురించి చాలా మంది అండ్ అసలు మెట్రో స్టేషన్ ఉందా లేదా, మెట్రో స్టేషన్ యొక్క స్టేటస్ ఏంటి, సో మాక్సిమం క్లోజ్ అయిపోయింది దుబాయ్ మెట్రో స్టేషన్ గురించి అని చాలా మంది చాలా రూమర్స్ కామెంట్స్ ఏదో చెప్తున్నారు, బ్లఫ్. సో థింగ్ ఏంటంటే వెరీ క్లియర్, ఒకసారి మీరు వికీపీడియా ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది ONPASSIVE Wikipedia అనేది. అండ్ మనకి గూగుల్లో అవైలబుల్ ఉంది. అండ్ ఎప్పటి నుంచి అంటే మనం 10 yearsకి లీజ్ తీసుకున్నాం కాబట్టి దాన్ని ఎవరు ఎలాంటి చేంజెస్ చేయడానికి లేదన్నమాట. సో my dear founders, కంప్లీట్గా అది అక్కడే ఉంది, ఏమీ చేంజెస్ అవ్వలేదు అండ్ అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో మీరు ఎవరు దాని గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే క్రిస్ జాన్సన్ సార్ చాలా important and very exciting point అయితే మెన్షన్ చేయడం జరిగింది ఈ యొక్క సిచ్యువేషన్లో. ఏంటి అంటే మనం ఐఫోన్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఐఫోన్ యొక్క కంపెనీ గురించి మాట్లాడడం జరిగింది. Because of ఆయన ప్రొడక్ట్స్ గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఒక రిలేటెడ్ ఒక టాపిక్ తీసుకుందామని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్గా ఐఫోన్ గురించి మాట్లాడడం జరిగింది. Because of ఒక 20-30 years back and 15 years back మీరు చూసుకున్నట్టయితే ఐఫోన్ ఎక్కడ అసలు ఎక్కడ కూడా లేదు. థింగ్ ఏంటంటే ఆయన ఫస్ట్ ప్రోడక్ట్ బయటకు వచ్చిన తర్వాతనే అండ్ దాని వెనక ఎన్ని ఇయర్స్ యొక్క స్ట్రగుల్ ఉందో ఆ యొక్క స్ట్రగుల్ ని ఆయన మెన్షన్ చేయడం జరిగింది. Because of ఒక ప్రొడక్ట్ బయటకు వచ్చి సక్సెస్ అవ్వాలంటే it is not a simple thing అని చెప్పేసి దానికి చేయాల్సిన స్ట్రగుల్స్ అని చేసి దానికి చేయాల్సిన టెస్టింగ్స్ కావచ్చు, whatever the things departments యొక్క వర్క్స్ కావచ్చు, ఎవ్రీ డిపార్ట్మెంట్స్ యొక్క ప్రెషర్ అండ్ వర్క్ అన్నీ కూడా కలిసి ఆ యొక్క ప్రొడక్ట్ బయటకు వచ్చి అది సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా it's not a simple thing అని చెప్పేసి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో యాజ్ పర్ అంటే అలానే మన యొక్క ప్రొడక్ట్ మన యొక్క యాష్ ముఫారే కూడా కావచ్చు, ఆయన గివ్ అప్ ఇవ్వట్లేదు అండ్ ఆయన ప్రొడక్ట్ ఖచ్చితంగా బయటికి రావాల్సింది. ఆయన ప్రొడక్ట్ బయటకు వచ్చేంత వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. అట్ the same time దాని మీద మనకి భరోసా ఉండాలి అని చెప్పేసి అండ్ దానిని నేను నమ్ముతున్నానని చెప్పేసి క్రిస్ జాన్సన్ చెప్పడం అయితే జరిగింది.
సో థింగ్ ఏంటంటే దీనిని ఎందుకు నమ్మాలి ఏంటి అనేది మీరు 6 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నారు. 6 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు అంటే దాన్ని నమ్మే మీరు ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఆ యొక్క నమ్మకాన్ని వంపు చేయకుండా యాష్ ముఫారే సార్ చేస్తారు అని చెప్పేసి ఆయన బలంగా చెప్పడం జరుగుతుంది my dear founders. So ఇలాంటి నెక్స్ట్ వెబినార్ సంబంధించి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం. అండ్ మార్టీ కూడా రికవరీ అవుతున్నారు అండ్ ఆయనకు కూడా కొంచెం టైం ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్పేసి సాటర్డే అయితే పెట్టడం జరిగింది. సో ఒక మంచి జరగాలి అంటే కొన్ని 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 సింపుల్ థింగ్స్ మనం పోస్ట్ పోన్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఇది నెక్స్ట్ ప్రీవియస్ వీకే జరగాల్సిన వెబినార్ ఇది. బట్ థింగ్ ఏంటంటే ఇది ఈ సాటర్డే జరుగుతుంది. Very excited and very happy. And మంచి ఇన్ఫర్మేషన్ కోసం మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. యాష్ ముఫారే సార్ ఏం చెప్పబోతున్నారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారా, నెక్స్ట్ ఫేజ్ 3 గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించిన విషయాలు కూడా మనతో షేర్ చేసుకోబోతారేమో అని చెప్పేసి క్రిస్ జాన్సన్ సార్ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. So my dear founders, stay connected with OES and at the same time SHAIKSINFINITYHUB. So ఈ వీడియో వర్తి అనిపిస్తే అండ్ అప్డేటెడ్ అనిపిస్తే తప్పకుండా ప్రతి ఒక్క ఫౌండర్కి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు అండ్ అప్డేటెడ్గా ఉంటారు. So thank you founders, thank you so much, thank you for watching.